ఇక నెక్స్ట్ ప్రోమోలో భూమి శారదకి ఏదో విషయం గురించి కృష్ణప్రసాద్కి చెప్పమని సేగ చేస్తూ ఉంటుంది. శారద చెప్పడానికి మొహమాట పడుతూ ఉంటుంది. అంతలో కేపీ శారద ఇంకా హాస్పిటల్లో ఎన్నాళ్ళు ఉండాలి అని అడుగుతూ భూమి వైపు చూస్తూ ఇక ఏదో ఉందని అర్థం చేసుకుని శారద ఏంటి విషయం అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే భూమి జరిగిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. అపూర్వ ఇంట్లో వాళ్ళందరికీ రేపు మనందరికీ దూరమైన కృష్ణప్రసాద్ గారి పిండ ప్రదానం జరుగుతుంది అని అపూర్వ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అదే విషయాన్ని భూమి కేపీతో చెప్పి మీరుండగా ఆ కార్యక్రమాన్ని నేను జరగనిస్తానా, కాకపోతే అది ఆపడానికి మీ సహాయం కావాలి మావయ్య అని భూమి అంటుంది. మీరు అడగొద్దు, చెప్పండి చాలు అని కేపీ అంటాడు. ఇక వెంటనే భూమి తన ప్లాన్ చెప్తూ ఉంటుంది. మరి అపూర్వ కేపీ బ్రతికే ఉన్నాడని నిజం తెలుసుకుంది కాబట్టి ఏం చేయబోతుంది? కేపీ భూమి ఆడబోయే నాటకాన్ని అపూర్వ నమ్ముతుందా? కేపీ చనిపోయాడని నిర్ధారించుకుంటుందా? ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.